సర్వపిండి మా ఇవాళ స్టార్ట్.
హాయ్ అండి, సర్వపిండి చేసి చూపిస్తా చూడండి. ముందుగా బియ్యం పిండి ఒక గ్లాసు, గ్లాసున్నర పోస్తాను. ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు, ఒక పిడికెడు శనగపప్పు, తర్వాత పల్లీలు గుప్పెడు, ఒక 2 స్పూన్లు నువ్వులు, హాఫ్ స్పూను జీలకర్ర, కొంచెం ధనియా పౌడర్, కొంచెం ఎల్లిగడ్డ ముద్ద, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు ఉల్లిపాయలు. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్లు కలపాలి. తర్వాత వచ్చేసి వాటర్ వేసుకొని మనం గోధుమ పిండి చపాతీ చేసుకుంటే ఎట్లా కలుపుతామో అట్లా ముద్దలాగా కలిపి పెట్టాలి. ఒక గ్లాస్ వాటరు, ఈ గ్లాసుడు వాటర్ తోటి పిండిని ఇట్లా మెత్తగా పిసికి పెట్టుకున్నాం. మనం చపాతి పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే బాగా లూజ్ చేసుకోవద్దు. ఇట్లాంటి పాత్ర ఉంటే దీనికి నూనె మంచిగా పట్టించి దీనిలో వత్తాలి. ఇట్లాంటివి లేకుంటే ఇట్లాంటి వాటిలో కానీ వస్తాయి. మనం అన్నం వండుకునే గిన్నెలు కూడా పెట్టుకోవచ్చు. 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ అయితే ఎక్కువ ఏం అవసరం ఉండదు. ముద్ద ముద్ద సరిపోతుంది. ఇక లేదు స్టాండ్. ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ గుంటలలో వేయాలి. అందులో జీలకర్ర ఉన్నది, కొత్తిమీర ఆకు, కళ్యామాకు, ఉప్పు, కారం, ఎల్లిగడ్డ పేస్టు. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టాలి.
అలా. సర్వపిండి నుండి పొగలు వెళ్తున్నాయి. మంచిగా ఉడకాలి కదా? ఇట్లా ఉడికితే మంచిగా ఉంటుంది.
ఉడకాలి, గోలాలి, మంచిగా క్రిస్పీగా రావాలి, కరకర అంటుంది.
కరకర అంటుంది.
బాగా క్రిస్పీగా కాల్చుకుంటే 4 రోజులైనా ఉంటుంది కరగదు.
కానీ ఇప్పటికంటే తెల్లారి తింటేనే ఇంకా మంచి రుచి అనిపిస్తుంది.
మంచి టేస్ట్ ఉంటుంది తెల్లారి. ఇది తినుకుంటే చాయ్ తాగాలి, మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని ఇప్పుడు తిప్పేసిన, మంచిగా క్రిస్పీగా కాలితే కరకర ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. రెండు పక్కల మంచిగా కాల్చిన స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. సర్వపిండి తయారైంది.
సర్వపిండి రెడీ అయింది ఇక. ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాం, మీరు కూడా చేసుకోండి. ఒకటి కాల్చినాం, ఇంకా రెండు సర్వపిండిలు కాల్చేటి ఉన్నాం, కాల్చేటి ఉన్నది.
చూడండి, కరకర ఉంటుంది, మంచి క్రిస్పీగా కాల్చిన. సూపర్ ఉంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.